కాబట్టి చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చూద్దాం. ఏమన్నాడు అక్కడ?
మీరు భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరూ నా యొద్దకు
భూమి మీద నుండి నన్ను పైకెత్తబడిన యెడల ఆ అందరిని నా యొద్దకు నేనేం చేస్తా?
ఆకర్షించుకొనున్నట్లు.
ఆకర్షించేసుకుంటా కదా. భూమి మీద నుంచి నేను పైకెత్తబడినప్పుడు నీతిమంతులైన వారిని, యథార్థంగా ఉన్నవారిని, మంచి వారిని, నా పోలికతో ఉన్నవారిని మాత్రమే నేనేం చేస్తా? ఆకర్షించుకుంటా. నా పోలికతో ఉన్నవారిని, నా స్వరం ఉన్న వాళ్ళని కదా, నా నడక ఉన్నవారిని, నా స్థితిగతులు ఉన్న వారిని, నా స్వరూపం, నా కలర్ ఉన్న వాళ్ళని ఏం చేస్తారంట? నేను ఆకర్షించుకుంటా. ఈ మాటలు అనగానే నాకు ఒక ఉదాహరణ గుర్తొచ్చింది. ఒక పార్కులో పావురాలన్నీ ఉద్యానవనంలో తిరుగుతూ ఉన్నాయంట. తిరుగుతూ ఉంటే సారీ తిరుగుతూ ఉంటే రోజు పైనుంచి ఒక కాకి రోజు పైనుంచి ఒక కాకి చూసుకుంటా వెళ్తుందంట. చూసుకుంటా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అనుకుందంట ఆ కాకి, ఇదిగో నేను పద్దా పైనుంచి వెళ్ళిపోతున్నాను, ఈ పావురాలన్నీ కూడా ఉద్యానవనంలో ఈ పార్కులో చాలా బాగా ఉన్నాయి, చాలా సంతోషంగా ఉంది, కాబట్టి కాబట్టి ఎలాగైనా కానీ వీటితో నేను సహవాసం చేయాలి అని కాకి అనుకుందంట. అనుకొని ఒకరోజు సాయంకాలం పూట వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ కాకి రివ్వున పావురాల దగ్గరికి చేరిందంట. చేరంగానే ఆ పావురాల దగ్గరికి చేరి ఆ వెనుక ఉన్న ఒక పెద్ద ముసలి పావురం ఉంటే ఆ పావురం దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట. అంటే మాట్లాడతాయా లేదని కాదు, ఇది కేవలం సాదృశ్యం మాత్రమే, అర్థం చేసుకోండి. కాబట్టి ఆ వెనుక ఉన్న పావురం దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట, how how are you mister పావురం, నేను మీతో సహవాసం చేయాలనుకున్నానంటే వెనక్కి తిరిగి చూసిందంట. చూసి అంటుందంట, ఇదిగో నువ్వు నాతో సహవాసం చేయాలంటే చాలా మార్పులు కావాలా. ఏముందంటే నీ కలర్ వేరు, నీ కలర్ వేరు, నా కలర్ వేరు, నా స్వరం వేరు, నీ స్వరం వేరు, నీ నడక వేరు, నా నడక వేరు. అంటే కాకి అనుకుందంట, ఓకే అంతే కదా, ఓకే లివ్ it, నేను వెళ్ళి అవన్నీ మార్చుకొని వస్తానందంట. వెంటనే వెళ్ళింది, నల్లగున్న కా పావురము తెల్లగా మార్చబడి జాగ్రత్తగా చివరి పావురం దగ్గరికి వచ్చిందట. మరలా రెండవ రోజు రాగానే అడుగుతుందంట, ఇదిగో నువ్వు కలర్ అడిగావు, నేనేం మార్చుకున్నాను, నేను నా కలర్నే మార్చేసుకున్నా చూడు అందంట. అయితే ఓకే అని అందంట. అయితే అంటూ ఆ నువ్వు కలర్ మార్చుకున్నావు కానీ నీ స్వరం మాత్రము మరలందంట. మరలా పోయింది, ఒక చక్కనైన వోకల్ దగ్గర నేర్చుకొని ఆ కావు కావు అంట మానేసి ఏం చేసిందంట, ఆ గురుగురు అంటము ప్రారంభించింది. మరలా రెండవ రోజు మరలా తిరిగి అక్కడికి కొంతకాలం అయిన తర్వాత అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో నేనేం మార్చాను, ఒకటి చెప్పాలి. ఒకటి కలర్ మార్చా, ఇప్పుడు రెండు స్వరం మార్చా అని స్వరం మార్చాను ఇక చాలు అనుకుని గబగబా లోపలికి వెళ్ళిపోయిందంట. విషయం ఏంటంటే పావురాలు జాగ్రత్తగా నడుస్తాయి. కాకి ఏం చేస్తుందంటే తోక ఏముంటుంది, అది పెద్దది కదా, అది ఇలా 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 నడుస్తుందంట. లోపలికి వెళ్ళేసరికి ఈ పావురాన్ని తోకతో దన్నింది, ఈ పావురాన్ని తోక దన్నింది. అప్పుడు పావురాలు అనుకున్నాయంట, ఒరే మనలోనికి ఆ ఎవరొచ్చారు, వేషధారణ చేసిన, అదా మనలాంటి వేషం వేసుకున్న, మనకులాగుండే వేషం వేసుకుని ఎవరో లోపలికి వచ్చారని చూసి చూసి ఏం చేసిందంటే పావురాలన్నీ వాటి మీద పడేసరికి ఆ కాక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత లేదు లేదు నేను నడక కూడా మార్చుకోవాలా నాని వెళ్ళి మొత్తానికి నడక కూడా మార్చుకుని వచ్చింది. ఇప్పుడు చెప్పండి ఏం మారింది? కలర్ మారింది, రెండు స్వరం మారింది, మూడు నడక మారింది. ఓకే ఆల్ రైట్, బానే ఉంది కదా, ఓకే నేను కావు కావు అంటలేదు, గురుగురు అంటున్నాను, నడక కూడా వంకర టింకరగా వెళ్ళటం లేదు, యథార్థంగా పావురాలు నడిచినట్టు చక్కగా నిటారుగా నడుస్తూ ఉన్నాను, అలానే నేను కలర్ కూడా మార్చేసుకున్నాను అనుకొని వాటికి తెలియకుండా చక్కగా ముసలిదాంతో మాట్లాడి లోపలికి వెళ్ళింది. ముసలి పావురంతో మాట్లాడి లోపలికి వెళ్ళింది. అప్పటికి పిలుస్తుంది, పిలుస్తుంటే గబగబా లోపలికి వెళ్ళిపోయింది. అది పార్కు కదా, అది పార్కు అలానే ఉంది. అక్కడికి వెళ్ళింది. వెళ్ళి ఈ లోపల నడుచుకుంటా ఉండు ఉండగా ఈ లోపల చచ్చిపోయిన ఒక కప్ప అక్కడ పడుంది. ఏముందంటే చచ్చిపోయిన కప్ప అక్కడ పడుంది. దీని స్వభావం ఏంటి? దీని స్వభావం చచ్చిన వాటినే తింటాం. దీని స్వభావం ఏంటి? లాగటం కాదు, పీకటం కాదు. మాంసాహారులు అంటే ముక్క తినేవాళ్ళు కదా, ఇది మాంసాహారి. అయ్యేమో శాఖాహారి, చిన్న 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 ఇత్తనాలు వత్తనాలు అవి తినుకుంటా ఉంటది. ఇదేమో మాంసాహారి. రివ్వును లేచి పరిగెత్తుకుంటే లెక్క ఆ కప్ప మీద పడి ఏం చేస్తుందంట, ఆ తినటం ప్రారంభించిందంట. అప్పుడు అనుకున్నాయంట పావురాలు, ఒరే దీని కలర్ మారింది, దీని స్వరం మారింది, దీని నడక మారింది, కానీ దీని స్వభావం మాత్రము మారలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవబిడ్డలారా, మందిరానికి వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, గత జింబాగాలు ఇస్తున్నాం, ఉపవాస ప్రార్థనకు వస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, అలా అన్నీ చేసేసుకుంటున్నాం. అయ్యగారు కనపడదు, అమ్మగారు కనపడదు, ఎవరికి కనపడలేదు. కానీ నీలో ఉన్న స్వభావం మాత్రం ఎవరికి కనపడుతుంది? దేవునికి కనపడుతుంది. నా భర్త కనపట్టలేదు, నా భార్య కనపడటం లేదు, నా సంఘానికి కనపట్టలేదు, మా తండ్రులు అంటే అయ్యగారు కనపట్టలేదు, ఎవరు కనపట్టలేదు. కానీ ప్రభు అంటున్నాడు కదా, నీ నడక మారింది, నీ కలర్ మారింది, నీ స్వరం మారింది, నీ బుద్ధి మాత్రమా మారలా.